Telangana ప్రభుత్వం మరో కీలక హామీ నెరవేర్చేందుకు రెడీ అయింది. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీని 4 విడతల్లో అమలు చేసిన telangana ప్రభుత్వం సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇచ్చేందుకు సిద్ధమైంది. అందుకు సంబంధించిన విధి విధానాలు రూపొందించే పనిలో వ్యవసాయ శాఖ అధికారులు నిమగ్నమయ్యారు. ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీల్లో రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయల సాయం కూడా ఒకటి. రాష్ట్రంలో భూమి లేని పేద రైతు కూలీలకు ఈ నగదు జమ చేస్తామన్నారు. తాజాగా ఈ పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. telangana వ్యాప్తంగా 25 లక్షల కుటుంబాలకు ఎలాంటి సాగు భూమి లేదని ధరణి కమిటీ నివేదిక ద్వారా వెల్లడైంది. వీరిలో 70% దళితులేనని తెలిపింది. భూమి లేని పేదలకు ఏటా 12,000 ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో వారందరికీ డబ్బులు జమ చేయాలని భావిస్తున్నారు. అందుకు ఉపాధి హామీ కార్డులు, కులగణన సర్వే వివరాలను పరిగణలోకి తీసుకోవాలని చూస్తోంది. ఉపాధి హామీ పథకాన్ని వినియోగించుకున్న రైతు కూలీలనే లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. ఈ మేరకు ఫీల్డ్ అసిస్టెంట్ల నుంచి ఇప్పటికే సమాచారం సేకరిస్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఆ డేటా సేకరించిన తర్వాత అర్హులను ఎంపిక చేసి వారికి మాత్రమే 12,000 ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. మొదటి విడతగా వచ్చే నెలలో 6,000 చొప్పున ఇవ్వనున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల 30 telangana మంత్రి మండలి సమావేశం సెక్రటేరియట్లో CM Revanth Reddy అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో రైతు కూలీలకు ఇచ్చే 12,000పై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. వీటితో పాటు కేబినెట్ భేటీలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటుకు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. 20 మంది సభ్యులతో ఈ బోర్డును ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కొత్త రేషన్ కార్డులపై కూడా కేబినెట్లో చర్చించనున్నారు. ఇప్పటికే ఆయా పథకాల అమలుకు విధి విధానాలు ఖరారు కాగా మంత్రి మండలిలో చర్చ అనంతరం వాటికి ఆమోదముద్ర పడనుంది.